శివార్త మీ వార్త. శివార్త నాలుగవ వార్షికోత్సవం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండపైన నిర్వహించడం జరిగింది. ఇదే సందర్భంగా పౌర్ణమి మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. గిరి ప్రదక్షిణ వాహనాన్ని ముసలికుంట సన్నక్క గారి సుధాకర్ రెడ్డి ఏర్పాటు చేశారు. గిరి ప్రదక్షిణ వాహనానికి పూజారి ఈశ్వరప్ప స్వామి, సాయ పూజారి మల్లికార్జున స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈవో మునిరాజా, రికార్డ్ అసిస్టెంట్ కొండకిట్ట సిబ్బంది సహకరించారు. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తంబళ్లపల్లి మల్లయ్యకొండ వారు, Sivartha media YouTube channel, Kothapalli Prabhakar Reddy, Gurureddy, Ballapuram Vandlapalli Dappu Chanti, Aduvipalli Shivashankar Reddy, Chitiki Sivaramareddy, Ramaganipalli Chinnareddy, భక్తులు, కళాకారులు, దాతలు పాల్గొని కేక్ కటింగ్ చేసి గిరి ప్రదక్షిణ వాహనాన్ని ప్రారంభించి మల్లయ్యకొండ, సాధుకొండ, ఇనుముకొండ, కోటకొండ ప్రదక్షిణ నిర్వహించారు.
నిలిచి ఆలోచించరా శివయ వరపేటకొచ్చాడమ్మా, వరపేటకొచ్చాడమ్మా. వచ్చాడమ్మా శివయ సేవ ఏలిచాడమ్మా, శివయ సేవ ఏలిచాడమ్మా.
వరపేటకొచ్చాడమ్మా శివయా శివాయే నిలిచాడమ్మా, మా శివయా శివాయే నిలిచాడమ్మా.
ఇది కొండరా శివయ్య సాధు మల్లయ్య కొండరా, నా శివయ్య సాధు మల్లయ్య కొండరా.
వరపేటకొచ్చాడమ్మా శివయా శివాయే నిలిచాడమ్మా, మా శివయా శివాయే నిలిచాడమ్మా.
అది కొండ ఇది కొండరా శివయ్య సాధు మల్లయ్య కొండరా, నా శివయ్య సాధు మల్లయ్య కొండరా.
శివార్త ప్రారంభించి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఏడు నేడు అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటికి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలో అడుగిడింది. నాలుగవ వార్షికోత్సవాన్ని కొండపై ఘనంగా నిర్వహించాము. మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ కూడా విజయవంతమైంది. విజయవంతం కావడానికి, శివార్త వార్షికోత్సవం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.